సిట్ జరిపిన సోదాల్లో మద్యం మాఫియా దొంగల బండారం బయటపడిందని ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. హైదరాబాద్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చెందిన భీమ్ స్పేస్ కంపెనీలో తనిఖీలు చేస్తే Sajjala Bhargav Reddy వ్యవహారాలు బయటపడ్డాయని రవినాయుడు తెలిపారు. తన కొడుకు సజ్జల భార్గవరెడ్డిని కాపాడుకునేందుకు సజ్జల కొత్త కథలల్లారని రవినాయుడు ఆరోపించారు.
నాకు ఈ పేజ్ ఇచ్చు. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఏ హోదాలో ప్రెస్ మీట్ పెట్టాడో తెలియదు కానీ పదే పదే వైసీపీ తరపున కోఆర్డినేటర్ ఉంది. ఆయన పార్టీ కోఆర్డినేటరా, జగన్మోహన్ రెడ్డి గారికి కోఆర్డినేటరా, లేకపోతే సాక్షి పేపర్కి కోఆర్డినేటరా అనేది మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి. ఎవరైనా ఏదైనా వస్తే ఇష్యూ బేస్డ్గా గతంలో ఆ శాఖ ఆ శాఖలో పనిచేసిన మంత్రిగా పనిచేసి ఉంటే ఆ మాజీ మంత్రి వచ్చి ప్రెస్ మీట్ పెడతారు ఆ పార్టీ తరఫున, లేకపోతే మాజీ శాసనసభ్యులు ప్రెస్ మీట్ పెడతారు, లేకపోతే ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు పెడతారు, లేకపోతే వాళ్ళ పార్టీ అధ్యక్షుడే ప్రెస్ మీట్ పెడతారు, లేదంటే అధికార ప్రతినిధులను పెట్టారు. ఇక్కడ కూడా కరుణాకర్ రెడ్డి గారు అధికార ప్రతినిధిగా ఉన్నారు, ఆయన కూడా చాలా ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. వాళ్ళ పార్టీ తరఫున అయితే అధికార ప్రతినిధులు పెడతారు, లేదంటే గతంలో అనేక శాఖలకు కార్పొరేషన్లు ఇచ్చారు, లేకపోతే వివిధ పదవులు ఇచ్చారు, వాళ్ళంతా ఉంటారు. సకల శాఖ మంత్రిగా గతంలో ఆయనకు గుర్తింపు ఉంది. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అన్నిటికీ ఆయనే స్పందించేవాళ్ళు. హోంశాఖ అయినా ఆయనే, రెవెన్యూ శాఖ అయినా ఆయనే, ఇరిగేషన్ అయినా ఆయనే, వ్యక్తిగత విషయాలైనా ఆయనే. సిఎస్ పాత్ర ఆయనే పోషించారు, డీజీపీ పాత్ర ఆయనే పోషించారు. ఆయన పాత్ర ఎక్కువ పోషించేసిన దానివల్ల ఆ పార్టీ పదకొండు సీట్లకు వచ్చి పడిపోయింది. ఇంకా మారలా. మళ్ళీ నిన్న వాళ్ళ కుమారుడిని పేరు వస్తానే లిక్కర్ స్కామ్లో ఆగ మేఘాల మీద చెమటలు దుడుచుకుంటా అలసిపోయి ఊగిపోతా నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం జరిగింది. లోకేష్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడడం, వాడు వీడు అని మాట్లాడడం, తలమాసనుడు అని చెప్పడం, అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ రాష్ట్రంలో అతిపెద్ద తలమాసినోడు నువ్వే. నీ అంత నికృష్టుడు, నీకంటే నీచమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈ రాజకీయ వ్యవస్థలో ఇంకెవరు ఉండరు. నీ వల్లనే ఆ పార్టీ ఆ దరి ఆ పార్టీ ఆ పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితికి రావడానికి కారణం నువ్వే. నీ అత్యుత్సాహం, నీ అతి మాటలు, నీకు నువ్వు ఎవరయ్యా? నువ్వు ఎమ్మెల్యేనా, కార్పొరేషన్ చైర్మనా, లేకపోతే ఇంకొకటా? ఎవరు నువ్వు? అన్ని శాఖలకు సకల శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి అని పేరు తెచ్చుకొని వెళ్ళావు. సరే, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకొని మామూలుగా పార్టీ ఓడిపోయిన తర్వాత ఎవరైనా ఈ పార్టీ ఓటమికి గల కారణాలు ఏంటనేది ఎదగతారు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నం కూడా చేయలే. ఆ పార్టీ ఓడిపోవడానికి కారణం ముఖ్య పాత్ర జగన్మోహన్ సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన మాట్లాడిన మాటలు, ఆ వెకిలి చేష్టలు, ఆయన తీరు, ఆయన ప్రవర్తన. ఈరోజు లిక్కర్ స్కామ్ అనేది ఈ దేశంలోనే నాకు తెలిసి బహుశా మరి దీని మీద వెబ్ సిరీస్ కానీ తీస్తే ఈ ఇప్పుడున్న నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఏ ఏదైనా ఓటీటీ సిరీస్ ఏదైతే ఉన్నాయో ప్లాట్ఫామ్లో టాప్లో ఇది నిలబడుతుంది, ప్రపంచంలో నిలబడుతుంది. అంత పెద్ద స్కామ్ ఇది. మాటకు ముందు అసలు స్కామే కాదంటాడు, పక్కాగా జరిగిందంటాడు. మరి ఎందుకు ఆన్లైన్లో డబ్బులు చెల్లించుకునే విధానం పెట్టలేదంటే దాని మీద నోరెత్తరు. క్యాష్ అండ్ క్యారీ ఎందుకు చేశారంటే నోరెత్తరు. ఈ కంపెనీ ఈ కంపెనీలు ఎందుకు వచ్చాయంటే నోరెత్తరు. నిన్న ఆయనే ఒప్పుకున్నాడు, భీమ్ ఏదైతే ఉందో ఆ కంపెనీ దానికి అకౌంట్ లేదంట, ఏది వాళ్ళ కుమారుడిది. మరి అకౌంట్ లేని, బ్యాంక్ అకౌంట్ లేని కంపెనీని డొల్ల కంపెనీ అనక ఏ కంపెనీ అంటారు? సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో నువ్వు చెప్పేవాడు మా ఓట్లు వేరే ఉన్నాయి, మా ఓట్లు వేరే ఉన్నాయని. మరి ఈ దేశంలో ఇలాంటి కంపెనీలు వేరే ఏమన్నా కొత్త చట్టం ఏమన్నా ఉందా? అకౌంట్లు లేకుండా కంపెనీలు రన్ చేయొచ్చు, క్యాష్ అండ్ క్యారీ చేయొచ్చు, వందల కోట్లు నల్లధనాన్ని మార్చి ఇచ్చని ఏమన్నా ఉందా? మరి అది కూడా నిన్న ఆయన చెప్పుంటే బాగుండేది. మరి ఆ ప్రయత్నం కూడా ఆయనే ఒప్పుకుంటున్నాడు, నా కొడుకున్న కంపెనీకి అకౌంట్ నెంబర్ లేదు, అది అలా రిజిస్ట్రేషన్ చేసి పెట్టాం. దేనికి రిజిస్ట్రేషన్ చేసి పెట్టారు?
ఇప్పుడు చైన్ సిస్టమ్ స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ మీద రైడ్ జరిగితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఇంటి మీద, వాళ్ళ కొడుకు మీద ఏదైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ మీద రైడ్ చేయడానికి ఆడేమన్నా డాక్యుమెంట్ కోసం పోతే విజయానంద రెడ్డి వచ్చాడు. విజయానంద రెడ్డిని టచ్ చేస్తే మళ్ళీ కట్ చేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కంపెనీ ఏదైతే హైదరాబాద్లో ఉందో ఆ మోహిత్ రెడ్డి కంపెనీకి సంబంధించి అక్కడ హైదరాబాద్లో రైడ్ చేస్తే ఈ భీమ్ కంపెనీ వచ్చింది. ఈ భీమ్ కంపెనీ ఎవరురా అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, ఎవరైతే వైసీపీ సోషల్ మీడియా నడిపి వికృత చేష్టలు విశృంఖలంగా విశృంఖలంగా ఆడవాళ్ళపైన, మీడియా పైన, ఒకరని కాదు వీళ్ళని కాదు అందరి మీద సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో విపరీతమైన పోకర్లతో దుమ్మెత్తి పోసిన ఆ సంస్థలను నడిపిన వ్యక్తే ఈ Sajjala Bhargav Reddy. మరి లింకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. నీ కొడుక్కి ఈ లిక్కర్ స్కామ్లో స్పష్టంగా ప్రమేయం ఉంది అనడానికి ఇంకేం కావాలి? అసలు మీరంతా ఎవరు? వీళ్ళంతా ఈ కంపెనీలేంటి, ఇన్ని కంపెనీలేంటి? హైదరాబాద్లో వ్యాపారం, ఆఫ్రికాలో వ్యాపారం, దుబాయ్లో వ్యాపారం, లాస్ట్కి అవన్నీ మళ్ళీ ఇవన్నీ. ఇంకోటి నేను ప్రెస్ మీట్ పెట్టడానికి ఇంకో కారణం కూడా ఉంది తిరుపతిలోనే. చివరికి చూస్తే ఏదైతే ఆ భార్గవరెడ్డి ఆయన పార్టీ